Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా వచ్చేసి 3 టాపిక్స్ పైన అయితే డిఎస్సికి సంబంధించి డిస్కస్ చేసుకుందామండి. సో ముఖ్యంగా ముందుగా వచ్చేసి డిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్ గురించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అనేది ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, సో ఫైనల్ కీకి సంబంధించి దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నా లేకపోతే దానికి సంబంధించిన టాపిక్, సో ఇంకొకటి ఏంటంటే డిఎస్సికి సంబంధించి సో కంప్లీట్గా ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయి, ఈ వీడియోలో అయితే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో అందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే త్వరలో అయితే డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. సో ముందుగా వచ్చేసి ఫైనల్ కీ గురించి కూడా మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి గైస్, వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి సో మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఫైనల్ కీ అనేది ఈ నెల జూలై 19వ తారీఖున అయితే మన అఫీషియల్ వెబ్సైట్లో అయితే సో పెట్టబోతున్నారు. సో 19 నాడు అయితే అందరూ కూడా ఫైనల్ కీ రిజల్ట్స్ అనేవి చెక్ చేసుకోండి. ఒకటి ఏంటంటే మన రెస్పాన్స్ షీట్స్కి సంబంధించి అదేవిధంగా ఫైనల్ కీకి సంబంధించి డిఫరెన్స్ అయితే ఉండొచ్చు. సో అదేవిధంగా ఫైనల్ కీకి సంబంధించి అదేవిధంగా ఫైనల్ రిజల్ట్స్లో కూడా సో డిఫరెన్సెస్ అయితే ఉంటాయండి తప్పకుండా. సో ఈ విషయాన్ని అయితే గమనించండి. సో టెట్ ఆల్రెడీ రాసినారు కాబట్టి అందరికీ ఈ విషయం అయితే అవగాహన అయితే ఉంటుంది. సో మరి ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయి? సో చూసుకుంటే కనుక ఫైనల్ కీ వచ్చిన తర్వాత 10 డేస్ తర్వాత ఫైనల్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. ఇంచుమించుగా 30వ తారీఖు వరకు అయితే 29, 30 డేట్స్లో మీరైతే ఫైనల్ రిజల్ట్స్ అయితే చూస్తారండి. సో కట్ ఆఫ్స్ గురించి కూడా చూద్దాం. సో కట్ ఆఫ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఆల్రెడీ నేను చెప్పాను, మన ఛానల్లో కట్ ఆఫ్ సంబంధించి వీడియోస్ అయితే పోస్ట్ చేయడమే జరిగింది. ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి గైస్. సో ముఖ్యంగా ఆల్రెడీ చెప్పాను, మరొకసారి చెప్తున్నాను, టాప్ 4 డిస్టిక్, టాప్ 5 డిస్టిక్స్లో అయితే తప్పకుండా ఇంచుమించు 65 నుంచి 70 మార్కుల వరకు అయితే రావాలండి, 70 నుంచి 75 వరకు. సో మిగతా డిస్టిక్స్ అందరికి కూడా సో 500 కంటే బిలో పోస్టులు ఉండి 200 కంటే ఎబో పోస్టులు ఉన్న వారికి ఏంటంటే సో తప్పకుండా 80 మార్క్స్ వరకు అయితే రావాలి, 75 to 80 marks అయితే రావాలి. సో ఎక్కడైతే బిలో 200 అయితే ఉన్నాయో సో వారికి అయితే తప్పకుండా 85 వరకు అయితే మార్క్స్ అయితే వస్తాయి. సో తప్పకుండా మీరైతే ఈ రేస్లో అయితే ఉంటారండి గేమ్స్ దీనికి సంబంధించి, సో డిఎస్సికి సంబంధించి, ఓకేనా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching, అందరికీ బాయ్.